హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. పెద్ద హోటల్స్లో టిఫిన్స్తో పాటుగా వడ్డించే గట్టి పచ్చడి కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, వడ ఇలా అన్ని రకాల టిఫిన్స్లోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇందులో చింతపండుని కానీ, తాలింపులో కానీ, పచ్చళ్ళలో కానీ వెల్లుల్ని అస్సలు వాడరు. కమ్మగా తినే కొద్దీ అలా తినాలనిపిస్తూ ఉంటుంది. ఈ కమ్మని పచ్చడి కోసం మాత్రమే హోటల్లో టిఫిన్ తినడానికి ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎంతో రుచిగా ఉండి ఈ కమ్మని గట్టి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ముందుగా కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఒక కప్పు నిండుగా పల్లీలను సన్నటి సెగ మీద మాడకుండా వేయించుకోవాలి. పల్లీలను వేయించుకోవడం బట్టి పచ్చడి టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. వీటిని సన్నటి సెగ మీద వేయించుకుంటే ఇవి లోపల నుంచి కూడా బాగా వేగుతాయి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి వీటిని వేయించుకుంటే ఇవి లోపల పచ్చిగా ఉండిపోతాయి. ఇలా పల్లీలను వేయించుకున్న తర్వాత మీ కారానికి తగ్గట్టుగా ఇందులో పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చిని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీటిని ఒకటి రెండు నిమిషాల పాటు పచ్చి మాత్రం లేకుండా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పుట్నాల పప్పును కూడా వేసుకోవాలి. పుట్నాల పప్పుని వేయించక్కర్లేదు. ఇలా అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే పుట్నాలను పల్లీలను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు కొబ్బరి ముక్కలను అయితే వేసుకుంటున్నాను. మీరు కొబ్బరి ముక్కల ప్లేస్లో ఎండు కొబ్బరి పొడిని కూడా ఇందులో ఒకటిన్నర కప్పు వరకు లేదా ఒకటి పావు కప్పు వరకు వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలను వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసి ఇలా కలుపుకుంటే ఆ వేడికి కొబ్బరి లేదైనా పచ్చి లాంటిది ఉన్నా పోతుంది. మనం పచ్చడి చేసుకున్నప్పుడు కొబ్బరి ముక్కలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే మిక్సీ పట్టుకున్నప్పుడు నలగలేని చిన్న చిన్న కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో ఉండిపోతాయి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మనకి పచ్చడి అంతా చక్కగా నలిగిపోతుంది. వేయించుకున్న దినుసులు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకుని నీళ్లు వేయకుండా ముందు వీటిని మిక్సీ పట్టుకోవాలి. తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తని పేస్ట్లా కాకుండా ఈ పచ్చడి కొంచెం ఇలా బరకగా ఉంటేనే బాగుంటుంది. ఈ పచ్చడిలో మిక్సీ పట్టుకున్నప్పుడు మీరు కావాలనుకుంటే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదు. ఇలా చేసుకుని ఈ పచ్చడి కమ్మగా తినే కొద్దీ అలా తినాలనిపిస్తూ ఉంటుంది. ఈ పచ్చడిని మీరు కావాలనుకుంటే ఇంకొంచెం గట్టిగా మిక్సీ పట్టుకుని కూడా తీసుకోవచ్చు. ఇందులో వెల్లుల్లి లేకుండా తాలింపు వేసుకోవడమేనండి. ఈ తాలింపు అందరికీ తెలిసిందే కాబట్టి ఆ క్లిప్ అయితే నేను ఇక్కడ వేయట్లేదు. ఇలా తయారు చేసుకున్న ఈ కమ్మని పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, ఒక రోజు మాత్రమే నిల్వ ఉంటుంది. ఇడ్లీ, దోశ, వడ అన్ని రకాల టిఫిన్స్లోకి అదిరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి కొత్త వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.